హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చింతాకు పొడి ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా చింతాకుని ఎండబెట్టుకొని తర్వాత 2 నిమిషాలు డ్రై రోస్ట్ చేయాలి. అంటే నూనె లేకుండా ఒక్కసారి వేయించి పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం నూనె వేసి ఒక కప్పు ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసి అరకప్పు శనగపప్పు వేసి వేయించుకోవాలి. అది కూడా వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముప్పావు కప్పు మినపప్పు వేసి వేయించాలి. ఇది కొంచెం వేగాక దాంట్లోనే జీలకర్ర, ధనియాలు, నువ్వులు 3 టేబుల్ స్పూన్ చొప్పున వేయాలి. పొడుల్లో కానీ పచ్చళ్ళలో కానీ ఈ నువ్వులు వేయడం వల్ల దాని టేస్ట్ ఇంకా పెరుగుతుందండి. ఇది బాగా వేగాక చివర్లో కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం చింతపండు ఈ రెండు వేసి 2 నిమిషాలు వేయించి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా వేయించుకున్నవన్నీ బాగా ఆరబెట్టాలి. ఇవి ఆరాక ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ముందుగా ఆకుని మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేసి దాన్ని కూడా పొడి చేసి పెట్టుకోవాలి. దీని తర్వాత మిగతా వస్తువులన్నీ ఒకసారి వేసి దాంతోపాటు తగినంత సాల్ట్ వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేయాలి. దీంతోపాటు మనం ఇంతకు ముందు చేసి పెట్టుకున్న ఆకుపొడి, ఎండుమిరపకాయల పొడి కూడా ఒకసారి వేసి బాగా మిక్స్ చేయాలి. మీకు అవసరమైతే ఒకసారి మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. అంతే, నోరూరించే చింతాకు పొడి రెడీ అయిపోయినట్లే. ఈ పొడిని అన్నంలో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ తింటే అదిరిపోవాల్సిందే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.